తంత్రీ ప్రకర్ష మధురస్వనజా విపంచ్యా గాయత్యనంతచరితం తవ నారదోపి భాషా సమగ్రమసకృత్కరచారరమ్యం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం.
బ్రహ్మమానసపుత్రుడు శ్రీ మహావిష్ణువుకు వరుసకు మనమడు అయిన నారద మహర్షి తన మహతీవీణపై మధుర స్వనాలు పలికిస్తూ ఆళ్వార్ల ప్రబంధాలలో స్తుతించబడిన నీ అనంత చరితను మంత్రముగ్ధంగా ఆలపిస్తున్నాడు. అన్ని దిశలలో వ్యాపిస్తున్న ఆ రమ్యమైన వర్ణనలు నీ భక్తులకు అమందానందాన్ని పంచుతున్నాయి. ఇది నీకు శుభకరమైన ప్రభాత సమయం ప్రభు అని అణ్ణన్ స్వామి ఈ 9వ శ్లోకంలో శ్రీవారిని మేల్కొలుపుతున్నారు.
దయచేసి ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను అందరికీ షేర్ చేయండి. Om Namo Venkateshaya.